బంగ్లాదేశ్ ఆడలేదు, బామ్మరిది ఆడలేదని మేము కూడా ఆడము, మేము రాము, మేము కూడా బాయ్కట్ చేస్తామని ఎక్స్ట్రాలు చేసినటువంటి పరిస్థితులు గనక ఉంటే ఇక రోజు ఇంట్లోనే కూర్చోవాల్సి వస్తుంది. ఇక ఆ తర్వాత జరిగే పరిణామాలు సామాన్యంగా ఉండవు. ఇక ప్రపంచ క్రికెట్ బోర్డులోనే మీ పేరు కూడా వినిపించదని ఇప్పుడు ఐసీసీ గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది పాకిస్తాన్కి, పాకిస్తాన్ చైర్మన్ మోహ్సిన్ నఖ్వీకి కూడా. ఏ ఆషామాషా చేస్తున్నావా? బంగ్లాదేశ్ ఆడకపోతే దాని కారణం దానికి ఉంది, తర్వాత దానికి తగదిం తందని ఉంటుంది. నీకు కూడా కావాలా? నువ్వు ఆల్రెడీ మీకు ఏదైతే కావాలో శ్రీలంకలో ఇప్పుడు ఆడిస్తున్నాం కదా, శ్రీలంకలో ఆడిస్తున్నాం, అంతా అయిపోయింది, ఇప్పుడు మేము రాము, ప్రభుత్వం ఏం చెప్తే అదే చేస్తాము. ఒకవేళ ప్రభుత్వం ఆడొద్దన్నా సరే మీరు వచ్చి ఆడాల్సిందే, కాదు కూడదంటే జరిమానా మాత్రమే కాదు, మిమ్మల్ని శాశ్వతంగా ఇప్పుడు నిషేధించి తరువాత పర్మనెంట్గా కూడా నిషేధిస్తాం. ఇక పాకిస్తాన్కి క్రికెట్ అంటే ఊర్లో ఆడుకోవడమే, ఊర్లో అంటే మీ ఊర్లో ఆడుకోవడమే, మీ పాకిస్తాన్ అనే ఒక ఊర్లో ఆడుకొని అక్కడ మీరే బహుమతులుగా మేకలు, నూనెలు, గొర్రెపోతులు, అవేవో గోధుమ పిండ్లు ఇలాంటివి ఇచ్చుకోవాల్సి వస్తుంది బహుమతులుగా. అంతకుమించి ఇంకేం చేయాల్సి రావడం లేదు. పైగా పాకిస్తాన్ భారత్ మ్యాచ్ ఆడితే అది పెద్ద హైప్ వస్తుంది, పాకిస్తాన్ ఆడకపోతే దానివల్ల చాలా నష్టం వస్తుంది ఐసీసీకి, అందుకే మేము ఇప్పుడు ఏం చెప్తే అదే చెయ్యాలి ఐసీసీకి అన్న విధంగా మాట్లాడుతున్నటువంటి నఖ్వీకి విషయం తెలియదేమో. అసలు ఇప్పుడు ఉన్నటువంటి టీంతో భారతీయులు ఆడితే మేము చూడడానికి ఇష్టపడడం లేదు. మీ పిరికి పంది టీం పక్కన పెడితే ఆ పిల్ల బచ్చ టీములతో ఆడితే మళ్ళీ అది పాకిస్తాన్ భారత్ అని ఒక పెద్ద ట్యాగ్ ఎందుకు, పని లేకపోతే సరే. వాళ్ళేదో గల్లీలో ఆడుకొని నేర్చుకొని వచ్చి ఈ విధంగా ఆడుతుంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది చెప్పు. మన ఛాంపియన్ ట్రోఫీలో కూడా అలాగే జరిగింది. జనాలైతే బాగా చూశారు కానీ ఇక అక్కడతో ఈ టీం వేస్ట్, చిన్నపిల్లల టీము, వాళ్ళ బిహేవియర్ అలాగే ఉంది, పెర్ఫార్మెన్స్ అలాగే ఉంది. గ్రౌండ్లో పెర్ఫార్మెన్స్ చిన్నపిల్లలతో సమానంగా ఉంది, మిగతా వాళ్ళతో వాళ్ళ యొక్క బిహేవియర్ కూడా అలాగే ఉంది చిన్నపిల్లల మాదిరి. కాకపోతే ఏంటంటే పాకిస్తాన్ ఇండియా అనేది ఒక పెద్ద ఇది ఉంటుంది కాబట్టి, హైప్ ఉంటుంది కాబట్టి ఆ హైప్ ఎక్కడ పోద్దని నువ్వు అనుకుంటే ఇంతకుముందు టీంలాగా అయితే ఓకే, కానీ ఈ పనికిరాని టీములతో ఆడేసి మేమేదో గెలిచేస్తే ఆ భారతీయులు గెలిచేశారు డప్పా కొట్టుకునే పరిస్థితులు మేము లేము. ఇప్పుడు మా వాళ్ళకే ఆ గెలుపు గెలుప అన్న విధంగా ఉంది. ఓడినా గెలిచినా ఒక సమవుజ్జీతో ఉండాలి కదా అనేది భారతీయుల యొక్క ఆలోచన. ఆ సమవుజ్జీలు లేవు కానీ మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. ఇప్పుడు నఖ్వీ చేసినటువంటి మాటలకి ఐసీసీ గట్టిగానే ఇచ్చేసింది. ఈ విధంగా నువ్వు రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే జరిమానా మాత్రమే కాదు, నీకు డబ్బు పరంగా నష్టం మాత్రమే కాదు, ఇప్పుడు తాత్కాలికంగా నిషేధం విధించి తర్వాత పర్మనెంట్గా నిషేధం విధించే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ కాళ్ళ వేళ్ళ పట్టుకొని ఇక అనేక విధాలుగా మళ్ళీ ముందుకు వస్తే తప్ప ఇవన్నీ అవసరమా మీకు? కాబట్టి మేము ఏం చెప్తున్నాం అది చేయండి. ఏదైతే స్కెడ్యూల్ ఒక నిర్ణయించామో ఆ స్కెడ్యూల్ ప్రకారం జరగాల్సిందే. కాదు కూడదంటే మేము ఎవరిని పెట్టుకోవాలో వాళ్ళని పెట్టుకుంటాం. మీరు రాకపోతే మేము జింబాబ్వేని పెట్టుకుంటాం. కానీ తర్వాత ఇంక నువ్వు ఎక్కడికి ఉండవు, నువ్వు ఎప్పటికీ ఏ క్రికెట్లో కూడా ఆడవనేసి ఇప్పుడు నక్వీకి అయితే ఐసీసీ గట్టిగానే ఇచ్చింది. మిగతా వాళ్ళు కూడా చాలామంది పర్సనల్గా ఫోన్లు చేసి కూడా నక్వీకి గట్టిగా ఇచ్చారు, కొంచెం తగ్గు, నీ వల్ల అటు బీసీబీ చైర్మన్ వల్ల మొత్తం క్రికెటే నాశనం అయిపోతుంది మీ రెండు దేశాల్లో, ఆ క్రికెటర్స్ పాపం ఏడుస్తున్నారు మీ చెత్త పనుల వల్లని. ఇప్పుడు ఎంతమంది తిట్టినా సరే ఈ నక్వీగాడు నేనేదో పెద్ద పోటుగాడిని తోపుగాడిని బంగ్లాదేశ్కి సపోర్ట్గా ఉన్నాను అనుకుంటున్నాడు ఈడు.